జనాంగమా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభు నామాన్ని కనపరుద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరంగాల మా పరలోక ప్రభా, స్తోత్రాలు. మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు. గత రాత్రి అంతా కాపాడినారు, మంచి నిద్ర ఇచ్చినారు ప్రభా. దేవా, పీడకలలు రాకుండా, దొంగల భయం లేకుండా, విష పురుగులు విష జంతువుల భయం లేకుండా మీ యొక్క దూతల్ని మాకు కావలించినారు. దేవా, ఎవరైతే కార్యక్రమాన్ని హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి 185వ పాట శుభవేళ స్తోత్ర బలి అనే పాట ద్వారా ప్రభునామాన్ని స్తుతిద్దాం. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్షదాయ్, ఎల్షదాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్, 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 సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్, ఎల్షదాయ్, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, శుభవేళ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. స్తోత్ర శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా. యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం యాకోబు 1వ అధ్యాయము యాకోబు 1వ అధ్యాయము 22 నుంచి 27 వరకు. యాకోబు 1:22 నుంచి 27 వరకు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారనై ఉండుడి. ఎవడైనా వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా. అయితే స్వాతంత్ర్యమునిచ్చి సంపూర్ణమైన విషయంలో నియమములో తేరి చూచి నిలుకడగా ఉండు వాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయవాడయుండి తన క్రియలో ధన్యుడగును. ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. నేటి వాక్యము మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకొనకుండా వాక్య ప్రకారం నడవగలవారై ఉండుడి. యాకోబు 1:22. నేటి అంశము జ్ఞానానికి మించి. వర్తమానంలోకి వెళ్దాం. ఒక సందర్భంలో సర్ హెన్రీ బ్రాకెన్బరీ, ఆయన జీవించిన సంవత్సరాలు 1837 నుంచి 1914 మధ్యకాలంలో జీవించాడు. పారిస్లో మిలిటరీ అటాచ్గా ఉన్నప్పుడు అతడు ప్రముఖ ఫ్రెంచ్ రాజనీతిజ్ఞుడు లియోన్ గాటెబ్ గాంబెట్టాతో మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో గాంబెట్టా అన్నాడు, ఒక సైనికుడు తెలుసుకోవలసినది రెండు విషయాలు మాత్రమే. అతడు ఎలా కవాతు చేయాలో తెలుసుకోవాలి, మరియు ఎలా కాల్చాలో, తుపాకీతో ఎలా కాల్చాలో, ఎలా కవాతు చేయాలో రెండు విషయాలు తెలుసుకోవాలి అని గాంబెట్టాతో అన్నాడంట. ఆంగ్లేయుడు వెంటనే, క్షమించండి, మీరు అన్నిటికంటే ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయారు, అది ఏమిటి అని గాంబెట్టా అడిగాడు. అతడు ఎలా విధేయత చూపాలో తెలుసుకోవాలి అని బ్రాకెన్బరీ బదులిచ్చారు. ఈ నిజం యేసుక్రీస్తు అనుచరులకు కూడా వర్తిస్తుంది. క్రీస్తు సైనికుడిలా కనిపించాలంటే క్రైస్తవ్యం గురించి వాస్తవాలను తెలుసుకోవడం సరిపోదు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం దేవుని వాక్యాన్ని విశ్వాసం ద్వారా అంగీకరించి దానిని పాటించడం. యాకోబు 1:22. ఎలా జీవించాలో అనే మేధోపరమైన అవగాహనతో మనం ఎప్పుడూ సంతృప్తి చెందకూడదు. దేవుని గురించిన జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మాత్రమే మనం లేఖనాలను అధ్యయనం చేయకూడదు. మన ప్రభువు మరియు యజమానిని సంతోషపెట్టడానికి జ్ఞానం కంటే ఎక్కువ అవసరం అది విధేయత. మీ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టండి. అత్యున్నత అధికారం ప్రభువైన క్రీస్తుకు లోబడి ఉండండి. మనం ఆయన వాక్యాన్ని రోజు రోజుకు చదవాలని దేవుని చిత్తం. కేవలం జ్ఞానం కోసం కాదు, ఇంకా చాలా ఎక్కువ. ఆయనను ప్రేమించటం మరియు ఆయన చెప్పింది పాటించటం. విధేయతలో ఒక అడుగు ముందుకు వేయడం అంటే దాని గురించి సంవత్సరాల అధ్యయనం చేయడం కంటే విలువైనది. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన.
ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. ఒక సైనికుడు రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, కవాతు చేయటం. రెండు, తుపాకీతో కాల్చడం అని అన్నప్పుడు మరి బ్రిటిష్ అధికారి ఏమన్నా అంటే, మూడో విషయం విధేయత చూపాలి. పై అధికారులకు విధేయత చూపాలి. క్రైస్తవులంగా మనం కూడా దేవునికి విధేయత చూపాలి, వాక్యానికి విధేయత చూపాలి. దేవా, మేము మీకు విధేయతగా, వాక్యానికి విధేయతగా ఉండి వాక్య ప్రకారం నడుచుకునే వారు ఉంటాం, కృపను దయచేయండి. ఎవరైతే కార్యక్రమం హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించిన ప్రభా. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్ చేశారో, COMMENT చేశారో, షేర్ చేశారో వాళ్ళందరినీ దీవించిన ప్రభా. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు సబ్స్క్రైబ్ చేయడానికి మరి వారు కూడా ముందుకు రావడానికి కృపను దయచేయండి. దేవా, మరి ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా మీ పాసనలో ఉంచున్నా ప్రభా. అందరి అవసరతలు తీర్చే దేవుడు ప్రభా. దేవా, మరి సాయం చేయండి. నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభువు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.